ఓం నమో నారాయణాయ నమః. నా పేరు దామానాగేశ్వరరావు. నేను cherukuru గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ త్రివిక్రమ అండ్ అగస్త్యేశ్వర స్వామి దేవస్థానమునకు కార్యనిర్వహణాధికారి పనిచేస్తున్నాను. ఈరోజు నాలుగో శ్రావణ శుక్రవారం సందర్భంగా శ్రీ త్రివిక్రమ స్వామి వారి దేవస్థానం నందు సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమాలు ఏర్పాటు చేయటం అనేది. ఈ కార్యక్రమంకు వందలాది మంది భక్తులు, ముఖ్యంగా ఆడవారు పవిత్రమైన మనసుతోటి స్నానాదులు పూర్తి చేసి ఈ యొక్క కార్యక్రమంలో వరలక్ష్మి వ్రతం కార్యక్రమం జరిపించుకొని ఉన్నారు. వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసి వారికి శేషవస్త్రం అనగా పసుపు కుంకుమతో చీర కూడా సమర్పించడమైనది. ఈ దేవాలయం యొక్క విశిష్టత ఏంటంటే, శ్రీ త్రివిక్రమ స్వామి వారి దేవస్థానం భారతదేశంలో మన యొక్క బాపట్ల జిల్లా parchuru మండలం cherukuru గ్రామంలో మాత్రమే ఉన్నది. ఈ స్వామివారు స్వయంభూ స్వామివారు. ఈ స్వామివారు విశ్వరూపము భారతదేశంలో మన యొక్క cherukuru గ్రామంలోనే ఉన్నది. ఈ స్వామివారు మహావిష్ణువు మా బలిచక్రవర్తి దేవతలను ఋషులను రాక్షస రూపంలో భయంకరమైన బాధలు పెట్టుతున్న సందర్భంలో వీరందరూ కలిసి మహావిష్ణుమూర్తిని మమ్మల్ని రక్షించమని ప్రార్థించిన ఎడల ఆ అతిథి గర్భమునందు వామనుడి రూపంలో ఈ యొక్క మహావిష్ణువు జన్మించి ఈ మహావిష్ణువు జన్మించి ఉన్నాడు వామన రూపంలో. వారిని బలిచక్రవర్తి దర్శన నిమిత్తం వెళ్ళి, స్వామి నీ కోరిక ఏమిటని అడిగిన ఎడల నాకు 3 అడుగులు స్థలం ఇవ్వమని వామనుడు కోరిన మేరట బలిచక్రవర్తి వారికి కమండలము ద్వారా మా యొక్క కోరికను తీర్చినందువలన ఈ యొక్క వామనుడు విశ్వరూపము ధరించి 3 లోకములో ఒక కాలును ముల్లోకములోను, ఒక కాలును భూలోకము, ఒక కాలును మన ధనస్సు రూపంలో ఉన్నటువంటి ఒక కాలుని మన బలిచక్రవర్తిపై పాదము మోపి ఆ బలిచక్రవర్తి నేలలో ఇమిడి ఉన్నారన్నమాట. ఈ యొక్క దేవాలయంలో ఈ యొక్క అష్టభుజములతోటి స్వామివారు స్వయంభూగా వెలిసి స్వామివారు యొక్క భక్తులకు దర్శనమిస్తున్నారు. ఇలాంటి దేవాలయం బహుశా భారతదేశంలో ఎక్కడ లేదు. కావున దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలు అందరూ సుభిక్షంగా ఉండాలని ఈ యొక్క స్వామివారిని ప్రతి ఒక్కళ్ళు వచ్చి దర్శించుకొని ఈ స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా ఈ సందర్భంగా భక్తులను కోరుతున్నాను. మీరు చెప్పండి.